ఏమమ్మా ఇంతేనా గిన్నెలు తోమేది? రోజు అంట్లు తోముతున్నా అత్తయ్యా, బాగా తోముతా అత్తయ్యా, భలే తోముతున్నాను అన్నావు. ఏంది సబ్బంతా కాజేస్తున్నావు కానీ అంట్లు తోమ చేత కావట్లేదు. ఎన్ని సంవత్సరాలైనా నీకు వచ్చినాక ఏమన్నా బుద్ధి ఉందా నీకు? ఏమన్నా తోమటానికి అంట్లు నేర్చుకోయాడు మెమ్మని ఇంటికాడికి పోయి నేర్చుకొని రా మా కాడికి. ఇంతేనా పని చేసేది నువ్వు ఇంట్లో? ఇల్లు తొడమంటే నువ్వు ఒక పక్క కసు ఉండదు, ఒక పక్క కసు ఉండదు, కసు అట్టనే పెడుతున్నావు. అదేంటంటే నేను బాగా తుడుతున్నానండి వాళ్ళ ఆయన చెప్పుద్ది, మళ్ళీ నా మీద సాడి కోసం చెప్పుద్ది. ఏం చేయాలా నిన్ను ఏమనంటే ఇంకా కొడుకు కడతాడని మేలకుండా ఉంటున్నా. నువ్వు ఇట్ట అంటూ దోమ కాకు, నువ్వు తోమకొచ్చి తోమ పని పని మనిషి నన్ను పెట్టుకుంటా కానీ లేకపోతే నేనన్నా తోముకుంటా, నువ్వు దోమవద్దు. నువ్వు ఇటు దోమితే ఎట్ట కుదురుద్ది? మాడబెట్టి బొగ్గు చేస్తే నీ కాస్తే మసి బొగ్గన్నా నయం అసలు అట్ట కాస్తుంది, అట్ట మాడబెట్టుద్ది. ఏ వస్తువులను జాగ్రత్త లేదు అసలు.
ఏంది ఆ తగాదాడుకోవడం? ఇద్దరు తగాదాడుకోబాకండి. ఎందుకు అవుతుంది తగాదాడుకుంటున్నారు?
ఏందది అసలు ఏమన్నా ఉండదా లేదా నీకేమన్నా?
పైన మేము ఉండాలా పోవాలా? లేచిన కాడి నుంచి ఇద్దరు తగాదే ఆడుకుంటున్నారు.
ఏం తగాదేందమ్మా ఇట్టునమ్మా సంసారాలు చేస్తే మాడబెడితే ఎన్నిసార్లు వస్తుంది?
కాదమ్మా, అంతకన్నా ఎవరు బాధ ఉంటారు చెప్పండి?
ఎవరు తోముతారు? తోమాలా? ఎవరి కోసం తోముతా
కాదమ్మా, ఉదయం లేచి ఇంటి పని అన్ని చేసి మళ్ళీ కాలే క్యారేజీలు కట్టి ఇన్ని చేస్తుంటే ఇంకా ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటున్నావు.
అమ్మా? అంటే మరి చెయ్యాలా? ఏం చేసేది ఏంది? ఏం చేస్తున్నావు నువ్వు?
ఆ ఎన్ని చేయట్లేదు
నీ కూతురికి నీ మీ ఆయనకు ఒక్కరు వంట చేసుకుంటావు, చేస్తున్నావు. ఇన్ని అంట్లు పడతాయంటావు సాయంత్రం పూట, గంపెడు అంట్లు పడుతున్నాయంటావు.
మరి, పడుతున్నాయి కదా
ఇట్లనా నువ్వు చేసే పనులు?
ఇంకా పైనోళ్ళు కిందోళ్ళు
మరి.
మీ అమ్మ చూసా నేర్చుకొని వచ్చావు, చక్కగా పనులు నేర్చుకొని పంపించలేదు మీ అమ్మ నీకు.
ఉండే పనే ఉండదు. అత్తాకోడళ్ళు తగాదలే సరిపోతున్నాయి రోజు.
అయ్యో, నేర్పించారు కాబట్టి అన్నం తింటున్నారు మీరు.
పక్కన జనాలు ఎట్టుండాలో ఏమో, పక్కన జనాలు ఎట్టుండాలో ఏమో, మీ ఇద్దరు గొడవలే సరిపోతున్నాయి.
ఏందమ్మా ఏం గొడవలు అసలు? పని చేయట్లే కదమ్మా, పని చేయరు, ఏం చేయరు ఇల్లు. ఇట్ట మా అమ్మాయి ఏం మెలకుండా ఉంటుంది, సాయంత్రం ఉంటుంది. నేను అట్ట పడుకున్నాను అనుకో, అంటు పండుకుంది అప్పుడే. అంట్లన్నీ ఎవరు తోమాలా? బుట్టలు బుట్టలు అంట్లు తోమాలా, ఎవరు తోమాలా అంట్లు? ఇంత ఇట్టనా చేసేది? పండుకున్నది పోయి అప్పుడే ముసలామ. అట్టంటే ఎట్ట కుదురుద్ది?
మరి మరి నిజంగా చేస్తున్నానా లేదా చూస్తున్నావు కదా నువ్వు.
చెయ్యాలమ్మా, కోడలు కాబట్టి చెయ్యాలా. నేను ముసలిదాన్ని కాబట్టి నా చేతన వరకు నేను చేస్తున్నాను, నువ్వు చెయ్యాలా?
అయితే నేను చేయట్లేదా? నేను చేయట్లేదా?
చెయ్యాలా, నువ్వు కూడా చెయ్యాలా?
నేను ఎన్ని చేస్తున్నాను?
చెయ్యాలి. ఎవరి కోసం చేస్తావు? మా కోసం చేస్తావా ఏమన్నా? నీను నీ సంసారం కోసం చేస్తావు నువ్వు కూడా. అది అట్ట అట్ట కాదు, నువ్వు చెయ్యాలా?
సరేనమ్మా, సరే.
చేయకపోతే ఊరుకోను నేను. నేనంటే నా లెక్క. నేను మా నేను చేస్తే చేస్తా, లేకపోతే లేదు. ముసలిదాన్ని, నా వయసు ఎంత, నాకు కూర్చోబెట్టి మీరు చెయ్యాలా, నాకు పెట్టాలా మీరు?
అంటే ఇప్పుడు నేను చెయ్యట్లేదా?
అది చేస్తున్నావు. ఏంది ఈ మాట పెట్టడం, ఈ గిన్నెల మాట పెట్టడం, ఇవన్నీ చేయడం, ఇంతేనా చేసేది?
అరే అరే నాకు చేతైనంత వరకు నేను ట్రై చేస్తానే ఉన్నాను.
సక్రంగా చెయ్యాలా, వైనంగా చేసుకోవాలా. అవి కాదమ్మా, మట్టగా నేర్చుకో, పంతనం నేర్చుకో, నేర్చుకొని చెయ్యి. నువ్వు అట్ట కాదు చేసేది, అది పద్ధతి కాదు. పని అంటే ఆడపిల్ల ఎట్లా నేర్చుకోవాలా, ఒద్దిగ్గా నేర్చుకోవాలా, పని నేర్చుకోవాలా.
నువ్వు నేర్పాలి కదా, ఇట్లా తగాదాడుకుంటే ఏమొచ్చిద్ది?
తగాదేందమ్మా, ఎన్ని రోజులు చెబుతున్నాము
కాదు వదినా, నేను నాకు చేతైనంత వరకు నేను చేస్తానే ఉన్నా వదినా. ఈ మధ్యలో ఎంత చేసినా కూడా ఇట్లా చేసావు అలా చేసావు అని చెప్తుంది.
చేయటం అట్ట కాదమ్మా, నచ్చదంట అట్ట కాదు. పొద్దున కది చెట్లకు నీళ్లు పోద్దామే, కథ మెట్లు ఊడ్చుకుందామే, అవి చేయదు. ఆ ఓడకపోతే ఏమైంది అంటే పాచికసు ఊడ్చుకోరా, మనము చేసుకోవా?
అరే ఊడుస్తుంది, ఇంకా తిడతా ఉంటది, ఊడుస్తుంది, ఇంకా అందరూ చెప్తా ఉంటది.
చేసుకోరా? ఇహ ఇల్లు శుభ్రం, ఇల్లాలు శుభ్రం అంటారు. మరి ఇల్లు శుభ్రం ఉండాలి కదా.
మనం ఇల్లు శుభ్రంగా ఉంటేనే కదా మనకు కూడా.
అంటే నేను రోజు ఇల్లు చిమ్మట్లేదా, ఇల్లు తొడవట్లేదా?
నువ్వు చిమ్ముతున్నావులే, ఎందుకు మీ ఆయన ఉండని గొడవ పెట్టుకుంటే ఎందుకు, ఆయనతో మళ్ళా తగాదులు ఎందుకు, మీ ఇద్దరికి నేను తగాదులు పెట్టిందానా?
కాదమ్మా, చేస్తుంది వదిన, ఇల్లు తుడుస్తుంది, బయటంతా క్లీన్ చేస్తుంది. ఇంకొచ్చినా నేను అది తుడిచాను అది చేశానని ఇంకా అప్పటికి ఇది చేస్తా ఉంటది.
అది తుడిచానంటే నువ్వు సాయంత్రం పూట అయినా ఎందుకు సాయంత్రం
పని ఏమైనా పెట్టావా బయట క్లీన్ చేయడానికి? పని ఏమైనా పెడితే పని ఏమైనా తీసేసింది.
అట్ట కాదమ్మా, మనం శుభ్రం చేసుకోవాలా.
ఒక్క ఎవరు నచ్చరు ఆమె క్లీనింగ్, ఆమె ఆమెకే నచ్చుతుంది.
మరి ఇంత కట్టుకున్నప్పుడు మోయినంగా ఉండాలి, మోయినంగా చేసుకోవాలా. సాయంత్రం పూట కూడా ఊడ్చుకోవాలా, ముగ్గు వేసుకోవాలా, ఇంటి ముందు ఆడపిల్లవని ఇవన్నీ చేసుకోవాలా. అట్ట కాకపోతే ఎట్టా?
ఆ పిల్ల ఆడుకోబోతుంది అమ్మో, మళ్ళీ వాళ్ళ ఆయనకి చెప్పిద్దేమో.
యాడికి పోతే అరిగిపోద్ది, అరిగిపోద్ది, ఆడికి పోతే పోమను, పోతే నాకు భయం అయింది. మా కొడుకు నేను చెప్పనా?
కాదమ్మా కాదు, నువ్వు పని ఆమె పెడితే పని ఆమె చేసేది నచ్చదు.
నువ్వు చేస్తున్నావులే, నేను చేస్తున్నావు చేస్తున్నావు.
ఏ అదిగో అదిగో అర్జునోళ్ళకి అర్జునోళ్ళకి.
మేము వీడియో కోసం చేస్తున్నాను, మీరు అట్లా చేసుకోకాకండి. అత్త కోడళ్ళు సంసారం ఇట్లా ఉంటుంది కాబట్టి మీరు కోడలు మీద అత్త అరవకూడదు, అత్త మీద కోడలు అరవకూడదు. ఇద్దరు ఒద్దెగ్గా ఉండాలా. ఇద్దరు ఒద్దెగ్గా ఉండి ఆమె పని ఆమె చేస్తుంది, ఏం పని ఆమె చేసుకోవాలా. మీరు బాగుండాలా మీరు అందుకు కాబట్టి మేమేదో చేసామనుకుంటున్నారు, అట్లా కాదు. మేము వీడియో కోసం మరి చూపిద్దామని, మీకు లోకంలో ఇట్లా జరుగుతుందని చూపిద్దామని మేము చేసాము, అంతేగాని మీరు బాగుండండి, వద్దగ్గా ఉండండి. అత్త కానీ కోడలు కానీ ఇద్దరు చెరొక పనులు చేసుకొని బాగుండాలా, అందుకని మేము చూపించాము. అదే అండి. ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఉండే చెట్టుకోకలు పుట్టుకోకలు ఇట్లా పోట్లాడుకొని ఇట్లా తగాదాలు ఆడుకొని చెట్టుకోకలు పుట్టుకోకలు అయిపోతున్నారు. అట్లా ఉండొద్దు, అందరూ బాగుండి ఉమ్మడి కుటుంబంగా ఉండి బాగుండండి. అత్తా కోడలు కానీ కొడుకులు కానీ కోడళ్ళు కానీ ఎవరైనా అందరూ బాగుండాలా అంటే మేము వీడియో కోసం ఇట్లా చేసామండి, అంతేగాని మీరు అట్లా కాదు. మీరు బాగుండాలా. కోడళ్ళని అత్త అరవకూడదు, అత్తను కోడలు అరవకూడదు. అత్త చేయలేకపోయినా కోడలు సర్దుకొని కోడలు చేసుకోవాలి పని. కోడలికి ఏదైనా బాగలేదనుకో అత్త చేయొచ్చు, చేసి ఇద్దరు తల్లి కూతురులాగా ఉండాలా, ఇద్దరు వద్దెగ్గా ఉండాలా. అది నా మెసేజ్ అయ్యా. అందుకు నేను మళ్ళీ చెబుతున్నాను మీకు, నేను వీడియో కోసం చేశాను అది.